హాయ్ హలో అండి, నమస్తే, welcome to my channel Vasishta ideas and vlogs. Friends, ఈరోజు అయితే చాలా టేస్టీగా చాలా కమ్మగా ఉండే ములక్కాడ టమాటా కర్రీ అయితే వండుకుందాం ఫ్రెండ్స్. చాలామంది ములక్కాడ టమాటా అయితే వండుకుంటాం కదండి, కానీ ఈ పేస్ట్ అయితే వేసి వండరు. ఈ పేస్ట్ అయితే వేసి ములక్కాడ టమాటా కర్రీ వండండి, చాలా అంటే చాలా బాగుంటుంది. దానికి ప్రాసెస్ అయితే చూద్దామండి. నేనైతే మూడు ఒక నాలుగు ములక్కాయలు, నాలుగు ఉల్లిపాయలు, నాలుగు టమాటాలు అయితే కర్రీకి తీసుకున్నాను ఫ్రెండ్స్. ములక్కాయలు చూస్తున్నారు కదా, చాలా ఫ్రెష్గా ఉన్నాయి కదండి. ఇలాంటి ములక్కాయలతో ఈ కర్రీ వండుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ములక్కాయలను అయితే ఈ విధంగా కట్ చేసుకుని, టమాటాలని ఆనియన్స్ అయితే ఈ విధంగా కట్ చేసుకుని ఉంచుకోవాలండి. ఇప్పుడు పాన్లో ఆయిల్ వేసుకుని బాగా ఆయిల్ హీట్ అవ్వాలండి. ఆయిల్ హీట్ అయింది కదండి. ఇప్పుడైతే మనం సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకుని, ఆనియన్స్ పచ్చిమిర్చి కూడా వేసుకుని బాగా అయితే వేపుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఆనియన్స్ని అయితే వేపుకోవాలండి. ఇప్పుడైతే మనం ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందాం ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఆనియన్ ఆయిల్లో అయితే బాగా పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగిపోయింది కదండి. ఇప్పుడైతే ఇందులో కొంచెం పసుపు వేసుకుందాం. ఇప్పుడు పసుపు అవి వేయడం వల్ల అయితే మంచి కూర అయితే మంచి కలర్ఫుల్గా చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మంచి ఎల్లోగా చాలా కలర్ఫుల్గా ఉంటుందండి. ఇప్పుడైతే మనం సన్నగా కట్ చేసుకున్న ఆన్ టమాటాలు ఉన్నాయి కదండి, అవి కూడా వేసుకుని టమాటాలను అయితే బాగా మగ్గనివ్వాలండి. ఈ కర్రీలో టమాటాలే టేస్ట్ అండి మెయిన్. చాలా అంటే చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే టమాటాలని మగ్గ మగ్గడం కోసం అయితే మెయిన్ ఉప్పు అయితే వేసేద్దాం ఫ్రెండ్స్. ఉప్పు వేయడం వల్ల టమాటాలు ఉల్లిపాయలు కూడా చాలా తొందరగా మగ్గిపోతాయి కదండి. అందుకని ఉప్పు అయితే మనం కర్రీకి సరిపోయినంత వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని మూత అయితే పెట్టుకొని ఒక పది నిమిషాలు అయితే టమాటాలను అయితే బాగా మగ్గనివ్వాలి ఫ్రెండ్స్. చూస్తారు కదా, ఒక టెన్ మినిట్స్ తర్వాత అయితే ఈ విధంగా అయితే ఆనియన్స్ టమాటాలు అయితే బాగా మగ్గిపోయాయి కదండి. ఒకసారి అయితే బాగా కలుపుకోవాలి. ఇప్పుడైతే మనం మెయిన్ ఇందులో కొంచెం గరం మసాలా అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ధనియాలు, జీలకర్ర, లవంగాలు, చెక్క ఈ పొడి అయితే చేసుకుని వేసుకోవాలండి. ఈ పొడి వేసుకోవడం వల్ల అయితే కొంచెం అయితే సరిపోతుంది, ఎక్కువ వేసుకోకర్లేదు, టేస్ట్ చాలా బాగుంటుందండి. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే మనం కట్ చేసుకున్న ములక్కాయలు కూడా వేసుకుని బాగా మగ్గనివ్వాలండి ములక్కాయలు అయితే మాత్రం. ఇవి లేతగా ఉండడం వల్ల చాలా తొందరగా ఉడికిపోతాయండి. అదే కొంచెం ముదరగా ఉంటే మాత్రం ఎక్కువ టైం పడుతుంది, అప్పుడు ఎక్కువ వాటర్ వేయాల్సి వస్తుంది. ఇవి లేతగా ఉన్నాయి కాబట్టి తక్కువే సరిపోతుంది. ఇప్పుడైతే ఆయిల్ అయితే బాగా మగ్గనివ్వాలండి. చూస్తున్నారు కదా, ములక్కాయలు అయితే చాలా బాగా మగ్గిపోయాయి ఆయిల్లో. ఇప్పుడైతే మనం కర్రీకి సరిపోయినంత వాటర్ అయితే వేసుకోవాలండి. ఇవి లేతగా ఉన్నాయి కాబట్టి తక్కువ వాటర్ ఏం పడవు, కొంచెం వాటర్ సరిపోతాయి. మరీ ఎక్కువ వేసేస్తే మనకు ములక్కాయలు అన్నాయి బాగా ఉడికిపోయి మొత్తం కూర అంతా చిరా చిందరవందరగా అయిపోతుంది. అందుకని మనం ములక్కాయలు ఎంత ఉడకాలో అంతే వాటర్ అయితే సరిపోతుంది. ఇప్పుడైతే ఒక స్పూన్ కారం వేసుకుందాం. కారం వేసుకున్నాం కదండి, ఒకసారి బాగా అయితే కలుపుకున్నాం. ఇప్పుడైతే ఉప్పు కారం అయితే సరిపోతే ఈ స్టేజ్లో కూడా బాగా అడ్జస్ట్ చేసుకోవచ్చు మనం. నాకైతే అన్నీ సరిపోయాయండి. చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో, టేస్ట్ కూడా అదే విధంగా అంతే కలర్ఫుల్గా అంతే టేస్టీగా అయితే ఉంటుంది. ఇప్పుడైతే కొంచెం కరివేపాకు కూడా వేసుకుని ఒకసారి అయితే మూత పెట్టుకుని మగ్గనిద్దామండి. ఈ లోపు మనం ఈ కర్రీకి మెయిన్ ఇంపార్టెంట్ అయిన పేస్ట్ అయితే తయారు చేసుకుందాం ఫ్రెండ్స్. ఏం లేదండి, పేస్ట్ అంటే ఏముంటుందంటే కొంచెం కొబ్బరికాయ పేస్ట్ వేయండి. కొబ్బరికాయ పేస్ట్ వేయడం వల్ల అయితే మాత్రం ఈ కర్రీకి చాలా అంటే చాలా కమ్మతనం వస్తుంది. ఈ విధంగా అయితే కొబ్బరికాయని అయితే మెత్తటి పేస్ట్లా చేసుకొని ఈ కర్రీలో అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ములక్కాళ్ళు ఉడికిపోయాయి కదండి. ఇక చూడండి పగిలిపోయినట్టు అయిపోయింది కదా. ఈ స్టేజ్లో అయితే వేసుకొని ఒకే ఒక బాగా కలుపుకొని ఒక పది నిమిషాలు అయితే మూత పెట్టుకుంటే మనకి ములక్కాడ టమాటా కర్రీ అయితే తయారైపోతుందండి. మనకి ఈ పేస్ట్ వేయడం వల్ల అయితే మాత్రం కర్రీ అయితే కమ్మగా చాలా టేస్టీగా ఉంటుంది. మనం ములక్కాడ టమాటా వండేటప్పుడు ఎప్పుడు ఈ పేస్ట్ వేయము కదా, ఒక్కసారి ఈ పేస్ట్ వేసి అయితే మీరు ఒక్కసారి ములక్కాడ టమాటా కర్రీ ట్రై ట్రై చేయండి, చాలా నచ్చుతుంది. పిల్లలు కూడా చాలా టేస్టీగా ఉందని చాలా బాగా తింటారు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఒక పది నిమిషాలు మూత పెట్టుకుందామండి. చూస్తున్నారు కదా, మూత పెట్టుకుని చూస్తున్నారు కదా మూత పెట్టి తీసాక స్కిప్ మిస్ అయింది ఫ్రెండ్స్. మూత పెట్టి తీసిన తర్వాత అయితే కర్రీ చూడండి ఎంత టేస్టీ, ఎంత చూడడానికి అయితే ఎంత బాగుందో, టేస్ట్ కూడా అదే ఉంటుంది. ఈ విధంగా అయితే ఒక్కసారి మీరు ములక్కాడ టమాటా కర్రీ అయితే వండి చూడండి, మీకు మీ ఫ్యామిలీకి చాలా నచ్చుతుంది. నా కర్రీ అయితే మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నాకు కామెంట్ చేయండి.